ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ధనుస్సు రాశి వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ధనుస్సు రాశి జాతకులకి ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఉన్నప్పటికీ ఎంతో ధైర్యంగా మీ యొక్క టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతారు. ఈ మాసంలో కొంత డబ్బు కోసమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కంగారు పడకండి. ఏదైనా చిన్నపాటి అప్పులను చేసినా కూడా ఉద్యోగస్తులు మీరు తీర్చగలిగితే చేయండి. ముఖ్యంగా అవసరాలు కుటుంబం కోసం కంటే కూడా స్నేహితుల కోసం పడేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆలోచించి అప్పుని చేయండి. మన స్నేహితుడే కదా రేపు ఇస్తాడులే అనుకుని తొందరపాటుతో అప్పు చేయకండి. అనవసరంగా అప్పు తీర్చలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే గనక ఈ వ్యాపారములు చేసుకునేటువంటి వారు ఉన్నారో అటువంటి వాళ్ళు మీకు ఈ బ్యాంకులు కానీ ఇంకెవరైనా గనక మీకు లోన్ ఇస్తాము తీసుకోండి అంటే ఇది తీసుకుని ఎక్కడైనా పెడదామా, ఇంకొకటి ఏదైనా చేద్దామా అనేటువంటి మీకు ఆలోచన ఉంటే బాగా చర్చించుకుని చేయండి. మీరు చెయ్యగలిగితేనే, అప్పు తీర్చగలిగితేనే అప్పు చేయండి. చేయగలగటం అంటే పని చేయగలిగితే. ఆ పనిని మీరు చేయగలగరు, దాని మీద మీకు నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉంటేనే చేయండి. అంతే తప్ప ఎవరి మీదో ఆధారపడి అప్పు చేసేటప్పుడు బాగా ఆలోచన చేయండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి గురువులని దర్శిస్తారు ధనుస్సు రాశి జాతకులు. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా గడిపేటువంటి సందర్భాలు ఉంటాయి. ఒక చిన్న ప్రమాదము మనకు సంబంధించినటువంటి కుటుంబ వ్యక్తులైనా ఆప్తులనైనా కోల్పోయే విధంగా మనకి కొంత ఇబ్బందిని కలిగిస్తుంది.
కాబట్టి అతివేగముతో ఎవరిని కూడా మనకు తెలిసినటువంటి వాళ్ళని వెళ్ళొద్దని చెప్పండి. రాత్రిపూట ఇతరుల యొక్క వాహనాలను తీసుకుని ప్రయాణం కూడా చేయటం అంత శ్రేయోదాయకం కాదు. అలాగే ఈ యొక్క జీవిత భాగస్వామితో ధనుస్సు రాశి జాతకులు అన్యోన్యతగా ఉండటానికి 100కి 100% అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నం చేయండి అని నేను అన్ను, ఎందుకంటే అది మన యొక్క ధర్మం. ఎక్కడ తేడా కొడుతుంది అంటే మనం అబద్ధం చెప్పటమో, ఎక్కడో నిజాయితీగా లేకపోవటం చేతో మనకు కొంత ఇబ్బంది కలుగుతుంది తప్ప మిగతా అన్ని సందర్భాలు కూడా మనకి అనుగుణంగానే ఉంటాయి. కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళు, మార్కెటింగ్ శాఖలో ఉండేటువంటి వాళ్ళకి కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగములే లేవు, ఎంతో కాలముగా ఖాళీగా ఉంటున్నాం, చదువుకున్నాం, ఏ ప్రయత్నము చేసినా విఫలమవుతోంది అనుకునేటువంటి వారికి ఒక ఉద్యోగ అవకాశము ఈ మాసంలో ధనుసు రాశి వారికి కలగటం మనం గమనించవచ్చు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు మీ మీ కార్యకలాపాల పట్ల చాలా శ్రద్ధతో ఉండాలి. ఎక్కడా కూడా అబాధ్యతగా ఉండటము, అభద్రతగా ఉండటము మీ యొక్క ఉద్యోగానికే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వారు కానీ, ప్రైవేటుగా పనిచేసేటువంటి వారు కానీ మీకు సంబంధించినటువంటి పాలసీ విషయాలని ఎవరికీ చెప్పకండి. షేర్ మార్కెట్ ద్వారా అపారమైనటువంటి సంపదలని ధనుసు రాశి వారు ఈ మాసంలో పొందగలుగుతారు. విద్యార్థులు చెడు వ్యసనాల నుంచి బయటపడండి. అభ్యాసం ఉంటే గనక చదువు మీద శ్రద్ధని పెట్టండి. ఉదయము చదివినటువంటి చదువు మీకు చాలా ఉపయుక్తమవుతుంది. కాబట్టి ఎక్కువగా ఉదయం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో చదవటానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద పరీక్షలు రాసినటువంటి వారు కూడా మంచి ఫలితాలని ఈ మాసంలో పొందగలుగుతారు. కోర్టు వ్యవహారాలు ధనుసు రాశి వారికి కొంత ఊరటని ఇస్తాయి. స్థిరాస్తులు కలిసి వచ్చేటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో ధనుస్సు రాశి వారికి ఉన్నాయి.
విదేశాలలో ఉన్నటువంటి ధనుసు రాశి జాతకులు అక్కడ వ్యాపారముల కోసమై ప్రయత్నం చేస్తూ ఉంటారు. సక్రమమైనటువంటి మార్గములోనే వ్యాపారాలను చేయడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప అక్రమమైనటువంటి మార్గాలు ముందు ముందు రోజున మీకు ప్రమాదాలను తెచ్చిపెడతాయి. జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తిత్వాలని విడచటము మంచిది. తొందరపాటుతో ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి. పౌర్ణమి తర్వాత ధనుసు రాశి జాతకుల్లో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ధనుస్సు రాశి జాతకుల్లో అన్యోన్యత భార్యాభర్తల మధ్య దృఢమవుతుంది. ఏదో చిన్న గొడవలకి, ఎవరో చెప్పినటువంటి మాటలకి విడిపోకండి. మీ ఇద్దరూ ఒకసారి మాట్లాడుకోండి. మీ ఇద్దరూ చర్చించుకుని తద్వారా ఒక మంచి నిర్ణయానికి రండి. అంతే తప్ప ఎవరో చెప్పారు, ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేద్దాం, ఏదో చెప్పారు కాబట్టి అది నిజమే అయి ఉంటుందని ఎదుట వ్యక్తిని నమ్మకండి. సుబ్రహ్మణ్య ఆరాధన ధనుస్సు రాశి వారికి ఈ మాసంలో చాలా సత్ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు మీకంటూ మీరు కొంత సమయాన్ని పెట్టుకుని ప్రాణాయామం చేయటము, యోగాభ్యాసము చేయటము చేయండి. ఎక్కువగా ఈ యొక్క మాధ్యమాలని చూడటాన్ని విడిచి మీ యొక్క ఉద్యోగం పైన, చదువు పైన, మీ యొక్క వ్యాపార కార్యకలాపాలపైన శ్రద్ధను పెట్టండి. ఈ సమయం దాని మీద వెచ్చించినట్లయితే మీరు మరింత అభివృద్ధి చెందుతారు. అంతే తప్ప ప్రతిదానిని సులభంగా సాధిద్దాము అనేటువంటి ఆలోచన నుంచి బయటికి రండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన సంతానము లేనటువంటి ధనుసు రాశి వాళ్ళకి సంతానం ఇస్తుంది. అలాగే వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి వివాహపరమైనటువంటి యోగ్యతని కల్పిస్తుంది. అన్యోన్య దాంపత్యము లేదు, తరచూ ఏదో ఒక చికాకులు ఉన్నాయి అనుకున్నటువంటి వారికి చికాకులను తొలగిస్తుంది. ఆరోగ్యము నిలకడగా ఉంటుంది. దీర్ఘాయుష్మంతులై ఉంటారు. జూలై మాసములో ధనుస్సు రాశి జాతకుల్లో ఎవరైతే గనక పుట్టినరోజుని చేసుకుంటున్నారో అటువంటి వారు మీ పుట్టినరోజు రోజున అన్నదానము చేయండి, శుభ ఫలితాలని పొందుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకుంటాయి. ఇవి 6 మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి.
ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన shubhankaree దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి 7వ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి 8వ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో 8వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ 8 కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి 8 కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.